దినోత్సవ సందర్భంగా అందరికీ యాక్చువల్ కొత్త సంవత్సరం లెక్క ఎందుకు అందరికీ మరి ఒకసారి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశము మనం అందరం కూడా ప్రతిసారి ఆగస్టు పదహైదు కానీ ఇప్పుడు కానీ రాజ్యాంగం ఏం తెలియపరిచింది అనేటువంటి దాన్ని అమలు పరచాలి. దాన్ని అనేటువంటి అమలు పరుస్తూ ఉన్నప్పటికీ అది అమలు పరచాల్సిన బాధ్యత అనేది మనకే ఉండేది. మనకు రాజ్యాంగాల గురించి వాటి గురించి వీటి గురించి చెప్తూ వస్తున్నాము, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఇవన్నిటిని కూడా అమలుపరచిన బాధ్యత మనది. అంటే మనతో పాటు అధికారులతో పాటు కింద ప్రజలు కానీ ఎవరు కానీ వాళ్ళు కూడా కరెక్ట్గా అది పాటించినప్పుడే మనం భారత రాజ్యాంగంలోని యొక్క సంస్కారాలు మన అడుగుజాడలు నడిచిన వాళ్ళం అవుతాం మనం అందరం కూడా. కాబట్టి కలిసికట్టుగా భారతదేశం అంతా కూడా కలిసి ఎంత కలిసికట్టుగా ఉన్నారు, కులం మతం అనేటువంటిది ఎక్కడ కూడా ఏమి లేకుండా ఎంత హ్యాపీగా మనం అందరం జీవించుకుంటూ పనులు చేసుకుంటూ పోతున్నాము. మరి అవన్నిటిని కూడా మనం ఇక్కడ కూడా మన మండలంలో కూడా అందరం కూడా వేరే విభేదాలు లేకోకుండా మంచి మనసుతో ప్రతి పనిలో కూడా నిమగ్నతమై అందరం కూడా మంచిగా చేసుకొని ముందుకు వెళ్ళాలి. దాంతోపాటు మనకందరికి కూడా ఈ దేవుడిచ్చిన గొప్ప వరం ఏమిటంటే ప్రజలకు సేవ చేయడం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఎంప్లాయీస్కి అందరికి కూడా ప్రజలకు సేవ చేయడం అనేటువంటిది అందరికీ రాదు. కోట్ల మంది ఉన్నారు. మరి ఈ రోజుల్లో మన సంతకాలు పెడితే కొంత వందల మందికి పెన్షన్లు, కొంతమంది మనకు శాలరీస్, కొంతమందికి అంటే కొన్ని వేల మందికి మనం ఎన్ఆర్ఈజీఎస్ పేమెంట్లు, అంటే మనమే కాదంటే దేశం మొత్తం పోయిందా అంటే అందరికీ అంత అలాంటి సౌకర్యాలు కల్పించే భాగ్యం మనకు కల్పించిన కల్పించిన దేవుడు. కాబట్టి ఆ సబ్జెక్టుల విషయంలోన మనమందరం కూడా ప్రజలకు సేవ చేయవలసిన ముఖ్య బాధ్యత మనకుంది. కాబట్టి ముఖ్యంగా ఈ రోజుల్లో కూడా ఇంకా గూడు గుడ్డ నీళ్లు తిండి దెప్ప లేనటువంటి వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు. మరి వారందరినీ కూడా మనం ఇంకా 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 డెవలప్ చేస్తూ వస్తున్నప్పటికీ ఇంకా అన్ని చోట్ల కూడా.
Salute. This order.
దినోత్సవం సందర్భంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం యొక్క ప్రోగ్రామ్ ఆఫీసర్ గారిని గౌరవ పతాకాన్ని ఎగురవేయాల్సిందిగా కోరడం.
సైడ్ కూడా. ఎవరు చూసినా అట్లా సైడ్కి వస్తారు.
Salute. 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 Order.